ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. హసంతి యస్యాచరితం హి దుర్భగాః స్వాత్మన్ రతస్య విదుషః సమీహితం ఐర్వస్త్రమాల్యాభరణానులేపనైః స్వభోజనం స్వాత్మతయోపలాలితం. ఈ మానవ శరీరము కుక్కలకు ఆహారమై ఉన్నది. ఇద్దానిని ఆత్మయనుకొని వస్త్రభూషణ మాలాచందనాదులచే అలంకరించుకొనుచుండు అభాగ్యులగు అవివేకులే ఆత్మారాముడగు ఆ శంకర భగవానుని ఆచరణను అవహేళన ననర్చుచుందురు. భర్త ఈ ప్రకారము చెప్పినప్పటికీ కుమార్తెయగు దితి నిర్లజ్జయై బ్రహ్మర్షియగు కశ్యపుని వస్త్రమును పట్టుకొనెను. అప్పుడు కశ్యపుడు ఆ నిందిత కార్యమునకై భార్య యొక్క పట్టుదలను చూసి దైవమునకు నమస్కరించి ఏకాంతమును ఆమెతో సమాగమనమనర్చెను. ఈ మానవ శరీరము కుక్కలకు ఆహారమై ఉన్నది. ఇద్దానిని ఆత్మయనుకొని వస్త్ర భూషణమాలాచందనాదులచే అలంకరించుకొనుచుండు అభాగ్యులగు అవివేకులే ఆత్మారాముడగు ఆ శంకర భగవానుని ఆచరణను అవహేళన నొనర్చుచుందురు. ఎవరయ్యా ఇక్కడ శంకర భగవాన్ని ఎవరు ఇక్కడ అవహేళన చేస్తూ ఉంటారు అంటే, ఈ శరీరము కుక్కలకే ఆహారమైన శరీరాన్ని చూసి ఈ శరీరమే ఆత్మ అనుకొని ఈ శరీరానికి సంబంధించిన వస్త్రాదులు, దీన్ని అలంకారానికి సంబంధించిన చందనాదులు అలంకరించుకుంటూ అభాగ్యులకు అవివేకులే ఆత్మారాముడగు శంకర భగవానుని ఆచరణ అవహేళన నరుచుచుందురు. ఎవరయ్యా భగవంతుణ్ణి ఇక్కడ హేళన చేస్తూ ఉంటారు అంటే, ఈ శరీరమే ఆత్మ అనుకుని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. శరీరమే ఆత్మ అనుకునే వాళ్ళు భగవంతుణ్ణి హేళన చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకు? కనపడేది తనకు శరీరమే కదా, శరీరం కంటే వేరుగా ఇంకొకటి ఏది కనపడదు కదా. ఎందుకు? శరీరమే నేను అనుకోని ఉంటాం కదా మనం ఈ లోకములో. అందువల్ల ఈ శరీరానికి ఆధారమైన వస్తువు అంటూ మనకి కనపడేది కాదు. ఇంకా అది మనస్సుకి ఆలోచనకి కూడా అందేది కాదు. అటువంటప్పుడు ఆ కనపడని దాన్ని గురించి, మనసుకి ఆలోచనకే అందం దాన్ని గురించి ఎవరికి పని ఉంది, ఎవరికి అవసరం ఉన్నది? అందువల్ల ఇదే శరీరమే నిజమనుకొని, ఇదే ఆత్మ అనుకొని, ఇదే ప్రపంచం అనుకొని మనం నడుస్తూ ఉంటాం. కాబట్టి ఆ ఏమి దేవుళ్ళే ఎక్కడున్నాడు, ఉంటే మనకు కనపడడా ఏంటిది? కనపడకుండా ఉన్న దేవుడు ఎక్కడో ఉన్నాడని ఎవరో చెబితే ఏదో చెబితే మనం వినాలా, మనం నమ్మాలా? ఎందుకు అటువంటి దేవుణ్ణి మనం గురించి వినాలి? ఎందుకు ఆ దేవుని గురించి మనం నమ్మాలి? ఎక్కడో కనపడని యొక్క స్వరూపాన్ని గురించి మనం ఎందుకు ఆలోచన చెయ్యాలి? మనకు కనపడేది ఏదైతే ఉందో కావో బియో మజ, ఈ శరీరం ఉన్నంతసేపు అనుభవించి ఇదే ఆత్మస్వరూపం, ఇదే శాశ్వతమైనది అని తలంచి దీనితోటే తలమునకలైపోయి కొట్టుమిట్టులాడుతూ ఈ జీవితాన్ని గడిపేయచ్చు అని అనుకున్న యొక్క భావన కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు భగవంతుణ్ణి హేళన చేస్తూ ఉంటారన్నమాట. ఒకవేళ భగవంతుణ్ణి హేళన చేసినంత మాత్రాన భగవంతుడు అక్కడ భంగపడేదంటూ ఏమీ లేనే లేదు. ఎందుకు అంటే భగవంతుడు యొక్క స్వరూపము ఎటువంటిది అంటే ద్వంద్వాలకే అతీతమైన స్వరూపము. అటు ద్వంద్వాలు అంటే ఈ సుఖము దుఃఖము కానీ, ఈ స్త్రీ పగలో రేత్రి కానీ, ఈ స్త్రీ పురుష అనే కానీ, ఈ చిన్న పెద్ద అనేది కానీ, ఏదైతే ఈ లోకంలో రెండుండయో ఆ రెండింటికి అతీతమైన స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము. అది ఏ విధంగానూ అటువంటి అతీతమైన స్వరూపము అంటే, ఇప్పుడు మనం ఎవరైనా సరే ఒక చిన్న అని అన్నాం అనుకోండి, తర్వాత ఈ పెద్ద అని అన్నాం అనుకోండి. ఇప్పుడు ఆ చిన్న అని గుర్తెరిగింది ఎవరు? ఇది చిన్న వస్తువు అని గుర్తెరిగింది ఎవరు? జ్ఞానస్వరూపమే. అయితే ఆ చిన్న వస్తువు తర్వాత ఇది పెద్ద వస్తువు అని గుర్తెరిగింది ఎవరు? ఈ జ్ఞానస్వరూపమే. మరి ఇటు చిన్న వస్తువు కానీ ఈ పెద్ద వస్తువు కానీ ఈ రెండింటినీ గుర్తెరిగిన యొక్క వస్తువు జ్ఞానము ఒకటే. ఈ రెండింటిని గుర్తెరిగిన జ్ఞానం ఒకటే, ఎప్పుడు ఒకటిగానే ఉన్నది. ఈ చిన్న అనేది లేకుండా పోతుంది, ఈ పెద్ద అనేది లేకుండా పోతుంది. గుర్తించినప్పుడే అది చిన్న అని ఉంటుంది, గుర్తించినప్పుడే అది పెద్దదే అని ఉంటుంది. గుర్తించిన మరుక్షణం అనేది లేకుండా పోతాయి. కానీ ఇది గుర్తించేదానికంటే ముందుండ జ్ఞాన స్వరూపం అనేది ఎక్కడికి పోయేది కాదు. అదేవిధంగా ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా మనం గుర్తించేది ఏదైతే ఉన్నదో అది మనస్సుతోటి గుర్తించేది కానీ, మనం చేసే కార్యకలాపాలు కానీ, మన సుఖ దుఃఖాలు కానీ, మన జీవితంలో ఒడిదుడుకులు కానీ, అనేక రకాల బాధసాధలు కానీ, ఇవన్నీ కూడా ఆ గుర్తించేదానికంటే ముందుండ స్వరూపములో నుంచే ఇవన్నీ కల్పింపబడ్డాయి. మరి ఇవన్నీ కల్పింపబడ్డాయి అని మనకు ఏ విధంగా తెలుసుద్ది? ఆ గుర్తించేదానికంటే ముందుండ జ్ఞాన స్వరూపమే మనమైనప్పుడు, ఆ స్వరూపమే మనమని ఎప్పుడైతే ఆ స్వరూపం కాడ నిలబడగలిగి ఆ స్వరూపం కాడ నిలిచి మనం ఆ విధంగా స్వరూపమే మనమై సంచరించుతూ ఉంటామో, అప్పుడు మనలో నుంచి కల్పింపబడ్డ ఏ మనస్సు అయితే ఉన్నదో దాని ద్వారే ఈ అనేకం కానీ ద్వంద్వాలు కానీ ఈ మొత్తం కూడా గుర్తించబడుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ గుర్తించబడిన వస్తువే నిజమనుకున్నాడు అంటే వాస్తవమైన మిగిలిన జ్ఞానం అనేది ఉనికి కోల్పోవటం అనేది జరుగుద్ది. గుర్తించబడింది నిజమనుకోని గుర్తించబడిన దానమ్మట కానీ పరిగెత్తాము అంటే తన యొక్క స్థితిని కోల్పోవటం అనేది జరుగుద్ది. తన యొక్క స్థితి అంటే ఏంటిది? జ్ఞానం యొక్క స్వరూపమే మనం, అంటే జీవుడి యొక్క స్వరూపమే మనం. మరి అక్కడ ఆ స్వరూపం కాడ నిలబడ్డప్పుడు అక్కడి నుంచి కల్పింపబడ్డ మనస్సంకల్పం ఏదైతే ఉన్నదో అది వచ్చింది పోయింది, కానీ మనం రాలా పోలా.
మన దగ్గర నుంచే, జ్ఞానం దగ్గర నుంచే వచ్చింది, మళ్ళీ అది పోయింది. దేన్నో దాన్ని గుర్తించింది, మళ్ళీ ఏమీ లేకుండా పోయింది. అట్లానే ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా ఈ అనేకంగా గుర్తించేది, అనేకంగా కార్యకలాపాలు జరిపేది ఏది అంటే జ్ఞానస్వరూపములో నుంచి గుర్తింపబడ్డ సంకల్ప రూపకమే తప్ప వేరే ఇంకొక వస్తువు కానే కాదు. అయితే సంకల్పం కంటే జ్ఞానస్వరూపంగా మనం ఎవరైతే మిగిలిసి ఉండగలుగుతారో అప్పుడు తనలో నుంచి కల్పింపబడ్డ సంకల్పము కల్పింపబడింది, మళ్ళీ తను లయమైపోతూ ఉంటుంది. మళ్ళీ ఏదో ఒక విషయానికి కల్పింపబడుతూ ఉంటుంది, మళ్ళీ అది లయమైపోతూ ఉంటుంది. అప్పుడు ఈ సృష్టిలో జరిగే అనేకత్వం అనేది ఏ కోశానా కూడా లేదు. ఎందుకు లేదు? అట్ట కల్పింపబడ్డ గుర్తించబడింది, మళ్ళీ వెంటనే మర్చిపోతాం అంటూ జరుగుతుంటుంది. దాన్నే ఎరుక మరుపులు అని కూడా అంటారు. అట్లా గుర్తెరగటం, మళ్ళీ మరుపు చెందటం, అట్లా గుర్తెరగటం ఇంకొక దాన్ని మళ్ళీ మరుపు చెందటం, ఈ రెండూ కూడా అట్లా గుర్తెరిగి మరుపు చెందేదాన్ని మిగిలి చూసే జ్ఞానరూపకంగా ఎప్పుడూ స్థిరంగానే ఉండాము మనం. అయితే మనం ఆ తీరుగా స్థిరంగా ఉండాము అనుకొని ఆ స్థిరతత్వం కాడ మనం నిలబడగలుగుతున్నామా అంటే మనం ఎవరం కూడా అక్కడ నిలబడగలగటం లేదు. ఎక్కడుంటున్నాము? మనలో నుంచి కల్పింపబడ్డ సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్పం ద్వారా ఈ క్రియకలాపాలు ఏవైతే ఉండయ్యో ఈ నిజమనుకోని, వీటితోటే మన ప్రపంచం అనుకోని, వీటితోటే మన జీవన విధానం మొత్తం గడిపి ఇక్కడే ఉంటూ ఉన్నాం. కానీ దీనికి ఆధారమైన స్వరూపము నేను. ఈ నేను అంటే శరీరం కాదు, శరీరానికి మిగిలిన జ్ఞానమే నేను అని ఆ జ్ఞానం కాడ మనం ఎవరం కూడా నిలబడటం లేదు. అందువల్లే మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే నేను పుట్టాను అనుకుంటున్నాం. వాస్తవకంగా దైవం అనేది పుట్టల. నువ్వు దైవస్థానాన్ని చేరితే పుట్టల. మరి ఎక్కడ ఎందుకు పుట్టాను అనుకుంటూ ఉన్నావు అంటే నువ్వు ఇక్కడ కల్పింపబడ్డ సంకల్ప రూపకం కాడి నుంచి కల్పింపబడింది నిజం అనుకుంటూ ఉన్నావు కాబట్టి పుట్టావు అనుకుంటున్నావు. నువ్వు ఏమీ కల్పింపకుండా ఉండ స్వరూపం కాడగాని నువ్వు నిలబడగలిగితే ఎవరు పుట్టింది ఎవరు అంటే కల్పితం.
కల్పితం పుట్టింది, కల్పితం మరణించింది. నువ్వెప్పుడు పుట్టలా, నువ్వెప్పుడు మరణించలా. ఆ పుట్టకుండా మరణించకుండా ఉండే యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపం. ఆ స్వరూపమే నువ్వు. మరి ఆ స్వరూపమే నువ్వంటే ఆ స్వరూపం కాడక మరి ఎప్పుడు చేరగలుగుతావు నువ్వంటే, ఎప్పుడైతే ఈ కల్పింపబడింది ఈ ప్రపంచం మొత్తం కూడా ఇది ఎట్లా ఉండి ఎట్లా లేకుండా పోతూ ఉన్నది, ఇది కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయి ఈ మార్పులు చేర్పులు జరిగే యొక్క ప్రపంచమే కానీ ఇది ఎప్పుడూ స్థిరంగా ఉండేది కాదు అని నువ్వు బాగుగా విచారణ చేసి బాగుగా మననం చేసి దాని నిజస్థితిని నువ్వు సంపూర్ణంగా తెలుసుకొని ఇది నిజం కానిది, ఇది నిజం కాని దానిని మనం నమ్మి నిజమనుకొని నమ్మి ఇదే శాశ్వతం అనుకొని దీంట్లోనే మన జీవితాన్ని మొత్తం గడుపుతూ ఉన్నాము అని నువ్వు తెలుసుకొని నిజమైన వస్తువు దగ్గరకు చేరి అక్కడ నిలబడగలిగినప్పుడే ఇది మొత్తం కూడా లేకుండా పోతుందన్నమాట. అప్పుడు పుట్టుకనేది ఎవరికి, మరణం అనేది ఎవరికి? అప్పుడు ఈ జనన మరణాలనే యొక్క స్థితిని తప్పించుకొని వాస్తవమైన ఏ జనన మరణం లేని యొక్క స్థిరంగా ఉండే యొక్క స్వరూపం దగ్గరకు చేరి ఆ స్వరూపమే నువ్వు అవ్వటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యము. అప్పుడే ఇక్కడ మనకి ఎవరంటే భగవంతుణ్ణి హేళన చేయరు అంటే అటువంటి స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం, ఆ స్వరూపమే నేను అని అక్కడ నిలబడగలిగి ఆ స్వరూపము తెలుసుకొని అక్కడ నిలబడగలిగిన వాడు భగవంతుణ్ణి హేళన చేయరు. ఎవరు హేళన చేస్తూ ఉంటారు? ఇదే భగవంతుని దగ్గర నుంచి ఆత్మస్వరూపం దగ్గర నుంచి లేకనే ఉండట్టుగా కల్పింపబడింది ఏదైతే ఉందో అది నిజమనుకొని భ్రమపడే ఏ జీవులైతే ఉండారో, ఏ అభాగ్యులైతే, అభాగ్యులని పేరు పెట్టారు వాళ్ళకి, ఏ అభాగ్యులైతే ఉన్నారో, ఏ అవివేకులైతే ఉన్నారో అటువంటి అవివేకులే ఇక్కడ ఆత్మారాముడకు శంకరుణ్ణి ఇక్కడ తీరుగా హేళన చేస్తూ ఉన్నారు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు ఉండ అవివేకాన్ని మనం బాగుగా విచారణ చేసి ఆ అవివేకాన్ని తొలగించి వాస్తవమైన ఏ జ్ఞాన స్వరూపము ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే నేను అని ఆ స్వరూపం కాడా నిలబడే యొక్క సత్తాని సాధించి ఎవరైతే అక్కడ నిలబడగలుగుతారో తప్పనిసరిగా భగవంతుడంటే వేరే లేనే లేడు, తనకన్నా భగవంతుడు వేరే లేనే లేడు. తనకన్నా వేరుగా ఒకటి కనపడుతూ ఉన్నది అంటే అది ఆభాస రూపకమేను. ఆభాస అంటే కల్పితము, కల్పితం అంటే మన వాస్తవకంగా మనం నడుస్తూ ఉంటే మన వెలుతురులో మన నీడ మన వెనకూడితే వచ్చినట్టుది ఆభాస అంటే.
అటువంటి ఆభాస అనే దానికి ఉనికంటూ లేదు. ఈ నీడకంటూ ఏమైనా ఉనికున్నదా? లేదు. మనం వెళుతూ ఉంటుంటే శరీరంతో వెళుతూ ఉంటే శరీరం వెనకాలే ఆ లైట్ని బట్టి మన నీడ వెనక వస్తూ ఉంటుందన్నమాట. అటువంటిది ఈ ప్రపంచం మొత్తం కూడా మన నీడ వసుంటిది. ఇదంతా కూడా వాస్తవమైన ఆత్మస్వరూపం అనే యొక్క సత్తాతోటి ఇది నీడలాగా ఇది కల్పింపబడింది. అటువంటప్పుడు మనం దీన్ని నీడగా మనం చూసినప్పుడు, ఇది కల్పింపబడిన ఆభాస రూపకంగా మనం చూసినప్పుడు వాస్తవమైన నిజస్థితిలో మనం నిలబడగలుగుతాం. నిజస్థితిలో నిలబడగలిగిన వాడు ఎవడైతే ఉన్నారో వాళ్లే వాస్తవమైన ఈ జనన మరణాలనే స్థితిలో నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. వాళ్లే భగవంతుని యొక్క స్వరూపాన్ని కాంచిన వాళ్ళు అవుతారు. కాబట్టి అటువంటి యొక్క భగవత్ స్వరూపాన్ని ఆ విధంగా ఈ శరీరం అనేది కుక్కలకి ఆహారమై ఉన్నది ఈ మానవ శరీరమని, ఈ శరీరం మీద మమకారం ఏదైతే ఉన్నదో ఆ మమకారాన్ని, అందువల్లే దీనికి మొట్టమొదట నిత్యానిత్య వస్తు వివేకం అనేది మనకు మొదట కావాలి అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే నిత్యమైన వస్తువేదో అనిత్యమైన వస్తువేదో ముందు తెలుసుకో నీవు. నిత్యమైన వస్తువు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క స్వరూపమే. అనిత్యమైన వస్తువు ఏంటిదంటే ఈ మానవ శరీరమే. అన్ని శరీరాలు కూడా అనిత్యాలే. తయారైన ఈ శరీరమే అనిత్యమైనది. అందువల్ల ఈ శరీరం అనేది నిత్యం కాదు అని మొదట మనం తెలుసుకున్నప్పుడు ఇకమూత్రార్థ ఫలభోగ విరాగమని, అంటే ఏదైతే ఇకమూత్రార్థ ఫలాలు, ఏదైతే ఈ శరీరానికి సంబంధించిన ఫలాలు భోగాలు ఏవైతే ఉండయో వాటి మీద విరక్తితాభావం. విరక్తితాభావం అంటే వాటిని మనం అనుభవించుతూ ఉన్నప్పటికీ కూడా ఆ అనుభవించేది కానీ ఆ ఫలాలందు ఆసక్తి అంటూ లేకుండా అనుభవించేది ఒక రకంగా ఉంటుంది. ఆసక్తితోటి వాటిని ఇష్టతతోటి అనుభవించేది ఒక రకంగా ఉంటుందన్నమాట. ఇది నాకే ఉండయి ఈ ఫలాలు, నాకే ఉండయి ఈ భోగభాగ్యాలు అని. అటువంటి యొక్క నాకే ఉండయ్యని కాకుండా వాటిని అవసరానికి వాడుకుంటూ ఆయే జీవితం అనుకోకుండా అనుభవించేది ఏదైతే ఉందో అదే ఫలభోగ విరాగం. వాటి మీద విరాగం కలిగిన విరక్తి కలగటం అన్నమాట. ఇక మూత్రార్థ ఫలభోగ విరాగమని, సమాధి సట్కా ముముక్షత్వమని.
సమాధి షట్క ముముక్షత్వం అని. సమము సమము ధమము ఉపరతి తితీక్ష శాంతి ముముక్షత్వం. ఈ షట్క అంటే 6 రకాలు. ఎప్పుడైతే ఇటువంటి 6 రకాల యొక్క స్థితిని గుర్తెరిగి ఎప్పుడైతే ముముక్షత్వం అంటే ఆత్మతత్వం తప్ప సమస్థితి తప్ప రెండవది లేదు అన్న స్థితి కాడ అది ఎట్లయినా తెలుసుకోవాలని ఎప్పుడైతే దృఢతరమనే నిశ్చయము కలిగి దానికోసమై ఇక ఎట్లయినా సరే ఈ శరీరం ఏమైనప్పటికీ కూడా నేను వాస్తవమైన సమస్థితిని సత్యస్వరూపాన్నే తప్ప ఈ కొద్దిసేపుండి కొద్దిసేపు లేకుండా ఉండే ఈ ఫలభోగాలు కానీ ఈ శరీరం కానీ ఇవన్నీ కూడా అనిత్యాలైనవి, ఈ శరీరానికి సంబంధించినవేను ఇవన్నీ. అందువల్ల ఈ శరీరం అనేది నేను కాదు, వాస్తవమైన యొక్క సత్యస్వరూపము ఈ శరీరములో కూడా ఉన్నది, అంతటా ఉన్నది. ఈ మానవ శరీరము ధరించినందుకు ఆ సత్యమైన స్వరూపాన్ని తెలుసుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము అని అటువంటి దృఢతర నిర్ణయముతోటి ముందుకు కానీ మనం సాగగలిగితే అప్పుడు ఈ శరీరం మీద మమకారం అనేది లేనప్పుడు మనకు అటువంటి వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితి మనకు లభ్యమవుద్ది. శాశ్వతమైన వస్తువు యొక్క మనకి ఆ వస్తువు యొక్క దర్శనం అనేది మనకు లభించుద్ది. ఆ ఎప్పుడైతే వస్తువు యొక్క దర్శనం అనేది లభించుద్దో ఈ లేని వస్తువు లేనట్టుగా తీర్పు ఎప్పుడైతే అయిపోతుందో ఇక పుట్టింది ఎవరూ లేరు, మరణించింది ఎవరూ లేరు, ఎప్పుడూ స్థిరంగా ఉండే వస్తువే అక్కడ ఉన్నది అనే దృఢ నిశ్చయమై ఉండటమే ఇక్కడ పరమాత్మ దర్శనము. ఓం తత్సత్.